సార్.
ఏ ఊరు మీది?
మా తూపురానే.
తూప్రానే కదా. తూప్రాన్లో మీకు డబుల్ బెడ్రూమ్ కానీ వచ్చిందా?
వచ్చింది సార్. ఉమ్.
మరి ఏం రాలేదంటారు ఏందమ్మా?
అంటే గవర్నమెంట్ ఈ పథకాలంటే నేను అడిగిన దాని గురించి.
మరి గవర్నమెంట్ పథకమే డబుల్ బెడ్రూమ్ వచ్చిందా?
డబుల్ బెడ్రూమ్ వచ్చింది సార్.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చారు కానీ ఇప్పుడు దళితులకు ఇల్లు కట్టించుకోవడానికి మూడు లక్షల రూపాయలు ఇస్తున్నారు సార్, అవి ఇవ్వలేరు కదా.
వచ్చింది. ఇప్పుడు మళ్ళీ KCRకి వేయాలి మరి, డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండు కాబట్టి.
ఇల్లు లేని వాళ్ళకి పరిస్థితి ఎట్లా సార్ మాకు?
మీరు ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినందుకు KCRకి వేస్తారా ఇరా?
వేస్తాం, KCRకి వేస్తాం, ఏమి ఇబ్బంది లేదు.
ఏమి ఇబ్బంది లేదు మీకు. KCR ఈసారి కూడా రావాలి,
వస్తాడు, ఎందుకు రెండు.
ఆశీర్వదించింది.
KCR ఖచ్చితంగా వస్తాడు సార్ ఆయన, ఎందుకంటే పనులు బాగా చేసిండు. కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి వాటర్ తెచ్చుడు, ఆ వాటర్ ఎక్కడనో మన కాళేశ్వరం ప్రాజెక్ట్ గోదావరి నీళ్ళు అంటే అక్కడ మనం ఎప్పుడో పుష్కరాలకు పదిహేనులకు ఒకసారి ఐదేళ్ళకు ఒకసారి నీళ్ళు అవుతాయి పుష్కరాల నీళ్ళు. అక్కడ పోయి ఇప్పుడు నీళ్ళు మనకి ఇప్పుడు మనకి ఇళ్ళకి వస్తున్నాయి గోదావరి నీళ్ళు. ఖచ్చితంగా వస్తారు సార్ KCR. పంటలు కూడా చాలా మంచిగా పండుతున్నాయి. KCR కూడా ఖచ్చితంగా వస్తాడు ఈసారి. మళ్ళీ ఆయనే రావాలి. రోడ్లు కూడా ఇప్పుడు కూడా రోడ్లు చూసుకోరు, ఎక్కడ పోయినా రోడ్లు మంచిగా ఉన్నాయి. పల్లెటూళ్ళలో రోడ్లు అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రోడ్లు ఏడున్నాయి సార్, రోడ్లు మంచిగా లేవు. రోడ్లు ఎక్కడున్నాయి? రోడ్లు లేనే లేవు. ఇప్పుడు రోడ్లు కూడా మంచిగా అయిపోయినాయి ఎక్కడ కానీ రోడ్లు. డబుల్ బెడ్రూమ్లో కూడా అందరికీ కూడా KCR ఇచ్చేసిండు చాలామందికి. ఇప్పుడు హాస్పిటల్ కూడా చాలా కట్టించిండు, గవర్నమెంట్ హాస్పిటల్ కూడా చాలా మంచిగా చూస్తారు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా. గోదావరి నీళ్ళు అప్పుడు నీళ్ళు ఎక్కడనో పొలాలకు పోయి బోర్డింగ్లు ఉండే కొట్టుకొని నీళ్ళు ఎండలో తీసుకొని బోర్ల కాడికి ఎత్తుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటున్నాం. ఇప్పుడు డైరెక్ట్ ఇంట్లోకే వస్తున్నాయి సార్ నీళ్ళు, పట్టుకొని బిందెలు ఎత్తుకోవడం లేదు, బరాబర్ ఉన్నది, ఏం కాదు.
ఓకే, ఏం కాదు, వస్తాడు మూడోసారి కూడా KCR వస్తాడు.
మంచి పథకాలు ఉన్నాయి, ఖచ్చితంగా వస్తాడు, ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తాడు KCR.
కేటీఆర్ సీఎం అయితే మీకు ఎలా అనిపిస్తుంది?
ఆయన మంచి చదువుకున్న వ్యక్తి, మంచి నాలెడ్జ్ ఉన్న వ్యక్తి. KCR సార్ అంటే వెనకటి మనిషి కాబట్టి పనులు బాగానే చేసిండు. ఈసారి ఇంకా లేటెస్ట్ ఇంకా పది పదిహేను ఏళ్ళ ఇరవై ముప్పై సంవత్సరాల ముందు ఫ్యూచర్ నుంచే ఇప్పుడు కేటీఆర్ సార్ కూడా ముందుకు తెస్తాడు. చాలా మంచిగా ఉంటుంది సార్ ఆయన కేసీ సీఎం అయితే. నెక్స్ట్ సీఎం కేటీఆరే కావాలి, ఎందుకంటే ఆయన చదువుకున్న వ్యక్తి, ఎక్కడెక్కడో దేశాలు తిరిగిండు, మంచి వ్యక్తి సార్.
ఓకే,
ఖచ్చితంగా రావాలి కేటీఆర్.
బాగా అనిపిస్తుందా నీకు KCR పింఛన్ ఇవ్వడం? ఇటు తిరిగి మాట్లాడు.
వస్ వస్తుంది ఆయన, వస్తుంది.
బాగా అనిపిస్తుందా KCR పరిపాలన? పదేళ్ళు అయింది కదా,
ఏం బాధ లేదు, బాధ లేదు.
బాగాలేదా? పింఛన్ తీసుకున్నావు మళ్ళీ.
పింఛను వస్తుంది కానీ అన్నీ బా మంచిగానే ఉన్నాయి కానీ ఒకటి ఇండ్ల గురించి తక్లీఫ్ ఉంది.
ఏం ఏం గురించి?
ఇండ్ల గురించి
ఇల్లు రాలేదా నీకు?
రాలే.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలే? నీకు అర్హత ఉందా దానికి వచ్చేదానికి? అప్లై చేసుకున్నావా? మరి నువ్వు అప్లై చేసుకోకుండా రాదు కదా.
మా ఊరికాడ ఎవ్వరికి రాలే. గుండ్రపల్లి అది, గుండ్రపల్లి రాలే ఆడ.
మీదేం ఊరు? ఆహా, ఓకే. ఈ ఊరు KCR ఊరు అని తెలుసు కదా మీకు.
తెలుసు.
KCR బాగా ఉన్నాడా? బాగా మీకు అనిపిస్తుందా? బాగా పనిచేస్తున్నట్టు?
ఇక అన్నీ మంచిగానే ఉన్నాయి కదా, ఒకటే లేదు.
ఇల్లు రాలేదు కాబట్టి మీకు అసంతృప్తి, లేకపోతే మిగిలిన అన్నీ బాగున్నాయి. ఈసారి కూడా KCR వస్తాడా?
వస్తాడు, మా అందరం పట్టుబడితే వస్తాడు.
మీరందరూ పట్టుబట్టరా?
ఎందుకు పట్టము?
పడతారు. మరి అంటే KCR ఈసారి మూడోసారి కూడా వస్తాడు మీ దృష్టిలో, వస్తాడు కదా.
వచ్చి వస్తే ఇల్లు కట్టియని వేస్తాం మంచిగా. వేయమంటారు.
ఈమెకు వచ్చిందంట ఇల్లు,
వాళ్ళు సూపర్ అని వాళ్ళకి వచ్చింది మరి గుండ్రపల్లె
నాకు వచ్చి మాకు వచ్చింది.
ఆమె తృప్తిగా ఉంది. ఆమె ఈసారి కూడా KCR రావాలని కోరుకుంటుంది. అవును కదా?
అంతే.
రావాలని ఉన్నది, అందరు కూడా ఉంది.
మీకు కూడా ఉంది.
ఉన్నది.
ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.